హాయ్ ఫ్రెండ్స్, మన జిమ్మగారిని జిమ్ముకు తెచ్చాం కదా. మొన్న జిమ్ చూపించలే కదా, ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. మా బాబా గారు ఇంకా డంబుల్స్ మా జిమ్లో, ట్రెడ్మిల్, సైకిల్ మాకు అన్నీ ఉన్నాయి. క్రాస్ ప్లానర్ కూడా ఉంది, సైకిల్ కూడా ఉంది, డస్ట్ బెంచ్ కూడా ఉంది, డంబుల్స్ మా దగ్గర అన్ని మిషన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఎలా ఉందో మా జిమ్ చెప్పండి. నన్ను తీసుకొచ్చినందుకు, నా వీడియోస్ చూసినందుకు అందరికీ ధన్యవాదాలు.
అవునా?
నా నీలో సినిమా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఫాలో అవుతాం మర్చిపోకండి.
ఏంటది?
బాయ్.